నేను బలవంతంగా డ్రగ్స్ కేసులో ఇరికించారు తప్ప నాకు డ్రగ్స్ సంబంధం లేదని చెప్తున్నారు.
ఏమండి ఏమండి ఒకటి చెప్తాను.
45 రోజుల పాటు ఉన్నాను జైల్లో.
ఇప్పుడు నేను ఆవిడ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే, అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా. ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా. దీని నుంచి కూడా ఎవడో అవాయిడెడ్ it.
అంటే ఇప్పుడు మీరు రిలేషన్షిప్లో లేనప్పుడు
సార్, మీకు మాల్వి మల్హోత్రాతో ఉన్న రిలేషన్ ఏంటి?
ఏమండి, మేము కలిసి సినిమా చేసాం. అతి త్వరలో సినిమా రిలీజ్, అతి త్వరలో సినిమా రిలీజ్.
మరి ఆమె ఎందుకు లావణ్యతో ఫోన్లో మాట్లాడింది?
వాళ్ళు పర్సనల్గా ఎందుకు తీసుకుంటున్నారు?
ఈవిడ ఆమెతోనే కాదండి, నాతో పనిచేసిన డైరెక్టర్స్, నా ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్లు చేసిందండి.
కెమెరా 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 ఇక్కడ
అందరికీ ఫోన్లు చేసి బెదిరించింది. అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే I can't talk on behalf of her. వాళ్ళకి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారంటే నా సైడ్ నుంచి నేను ఫైల్ చేస్తాను.
ఏమని చేస్తారు? ఏం చెప్తారు?
మీరు ఏం చేస్తారు
మీరు ఏం చెప్తారు?
కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేశానని చెప్తాను.
మెయిన్గా ఇప్పుడు లావణ్య మీద ఏం ఆరోపిస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ఏం చెప్పనండి, కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాతే మాట్లాడతాను.
సార్? ఇప్పుడు లావణ్య ఎన్నో ఫోటోలు మీడియాకు రిలీజ్ చేసింది, దానిపైన మీరు ఏం చెప్తారు? అంటే అందులో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మీరు లావణ్యని పెళ్లి చేసుకున్నారనేది కూడా చెప్తున్నది.
అదే అండి, మీరు పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది అంటున్నారు.
గుళ్ళ పెళ్ళి.
ఇందాక మీరు ఏం అడిగారు? పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు అని చెప్పింది అని చెప్తున్నారు
అవును.
ఓకే అని చెప్తున్నారు.
చెప్పండి,
సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలనండి?
ఇది చూడండి,
అంటే ఇప్పుడు మీకు సంబంధం లేనప్పుడు మీ ఫ్లాట్లో తనని ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు ఉంచారని?
నేను నిజం చెప్తున్నాను. ఏమండి, రెప్యుటేషన్ ఎక్కడ పాడవుతుంది, ఎందుకు రచ్చలు, ఎందుకు మనకి, ప్రశాంతంగా ఉందాం అని మాత్రం భయపడి లేదండి.
మీరు ఆమెను పెళ్లి చేసుకున్నారా లేదా? ఆమె మీరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారని చెప్తుంది.
ఏమండి, అదే అంటున్నా, మీతోని మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది, ఈయనతోని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది. ఏది నిజమండి?
అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా చేసేవాళ్ళు, వినాయకుడి పూజ
ఏమండి, కలిసి ఒక
సార్ ఇప్పుడు మీ
చేసేవాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడు నేను జీవితాలు నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్ని అలవాటు.
కుటుంబ సభ్యులకి తను తెలుసా, లావణ్య తెలుసా?
ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు. ఆ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
అంటే ఒక మహిళ, ఒక యువతితో మీరు గణపతి పూజ చేస్తారు.
ఆవిడ దగ్గర ఉండాలి. ఆవిడ ఏంటండి నాకు అర్థం కాదు ఇది.
అంటే మీకు మీ పేరెంట్స్కి చాలా చాకరీ చేశాను నేను, నన్ను పట్టించుకోలేదు వాళ్ళు అని అంటుంది అమ్మాయి.
చూడండి,
మళ్ళీ చెప్తున్నా, కాదు, అబద్ధం, అబద్ధం.
ఇది చూడండి, ఇది చూడండి.
ఆ ఇంట్లో కూడా కాదండి.
మధ్యలో మాల్వి వచ్చిన తర్వాతనే, మా ఇద్దరు గొడవలు జరిగాయి అంటుంది.
మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడండి? సంవత్సరం క్రితం అండి.
ఓకే ఓకే.
సంవత్సరం కూడా అవ్వలేదు అనుకుంటా.
రాజ్ తరుణ్, మీ పైన వచ్చిన ఆరోపణల మీద మొత్తం మొదట ఏం చెప్తారు?
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను.
అసలు లావణ్య ఎలా పరిచయం
మీరు అంత గట్టిగా అడిగితే భయం వేసిందండి
ఇప్పుడు ఎలా పరిచయం చెప్పండి, మొదటి నుండి చెప్పండి.
సార్? లావణ్య ఎలా పరిచయం సార్ మీకు? ఎక్కడ పరిచయం అయింది?
నాకు. హైదరాబాద్ కాదండి, నాకు బేసిక్గా వైజాగ్లో ఉన్నప్పుడు, నాకు వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత సరే సరే వెళ్ళిపోతాను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సో నాకు వైజాగ్లో పరిచయం అండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా నాకు అప్పటి నుంచి పరిచయం అండి నాకు.
అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామనే రిలేషన్ స్టార్ట్ చేశారా, లేకపోతే ఫ్రెండ్షిప్గా ఉండి అలా ఒకరికొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు?
లేదండి, రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పట్లో ఉండేదండి.
ఆపు మాట్లాడతాను.
ఒక 2-3 ఇయర్స్ అండి. ఆ తర్వాత లేదండి. బట్ నాకు పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదండి.
కొంచెం ఇటు రండి.
పెళ్ళి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదండి. ఏమంటే మీరు అడిగే విధానం బట్టి ఎక్కడ కూడా భయం వేస్తుందండి.
కాదు సార్, ఎందుకంటే మీరు అన్నట్టుగా తనను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి తనతో రిలేషన్, లేకపోతే తనతో రిలేషన్లో ఉన్న తర్వాత నుంచి ఒకరినొకరు ఇష్టపడి
జరగండి అన్న, మైకట్ పెట్టన్నా.
రిలేషన్షిప్లో ఉన్నామండి.
పెళ్లి చేసుకున్నారు.
కాదండి, అంటే మనసులో ఎక్కడో ఉండేదండి, ఖచ్చితంగా ఉండేదండి. అంటే if everything works out well maybe అయితే బాగుంటుంది, మంచిది, డెఫినెట్లీ బాగుంటుందండి.
ఇటు చూడు, ఇటు చూడు అన్న, ఇటు చూడు. రాజ్ భాయ్, రాజ్ భాయ్.
యా, అయితే బాగుంటుందని ఖచ్చితంగా ఉండేదండి, అందులో డౌట్ లేదండి, అది ఖచ్చితంగా ఉండేది. బట్ నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ కొన్ని పెళ్లి చేసుకొని అది ఎప్పుడు జరగలేదండి అసలు. నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదండి. నేను ఎప్పుడు
మీతో
ఇప్పుడు కేవలం
కూడా
రిలేషన్లో ఉన్నప్పుడు మీతో సార్, మీతో
ఆమె పైన డ్రగ్స్ ఆరోపణలు వచ్చాయని మీరు వెళ్ళిపోయారు ఆమె నుండి?
లేదండి, చాలా కారణాలు ఉన్నాయండి.
రిలేషన్లో ఉన్నప్పటి నుంచే డ్రగ్స్ అలవాటా సార్ ఆమెకు? మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా?
2-3 ఏళ్ళ తర్వాత స్టార్ట్ అయిందండి
అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చాను.
నాకు. అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్ని అలవాటు. ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు. ఆ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
అంటే ఒక మహిళ, ఒక యువతితో మీరు గణపతి పూజ చేశారంటే పెళ్లి చేసుకుంటే చేస్తారు కదా.
కాదండి, మేము కాదండి. ఆహా, మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారండి. గణపతి పూజ చేయడానికి పెళ్ళికి సంబంధం ఏంటండి?
అంటే ఆమెతో కలిసి కూర్చొని ఇద్దరు కలిసి చేశారని చెప్తున్నారు.
ఏమంటే ఇద్దరం కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళమండి. ఒకే ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు బయటికి వెళ్ళి కూర్చొని ఒక్కనే పూజ చేస్తాను అనలేం కదా.
Okay okay okay.
ఎందుకు సార్, ఎందుకు
So
రిలేషన్షిప్ ఎందుకు?
ఇద్దరు ఒకే ఇంట్లో ఉండాల్సి వచ్చింది?
ఏమంటే we were live in relationship back then చెప్పా కదా అప్పట్లోని
ఇద్దరు రిలేషన్లో
okay okay okay. So మీ పేరెంట్స్ కూడా అప్పుడు పరిచయం చేయించారు అప్పుడు లివింగ్లో ఉన్నప్పుడు?
2010 తెలుసండి. మా పేరెంట్స్కి కూడా పరిచయం అండి.
ఓకే.
మా పేరెంట్స్ కూడా పరిచయం అండి.
ఈ లావణ్య తమ్ముడు మీతో డబ్బులు తీసుకోవడము, డబ్బులు అడగడం ఇది వాస్తవం?
మీకు నేను కంప్లైంట్ ఇస్తానండి, మొత్తం స్టేట్మెంట్ అనేది కంప్లైంట్లు అన్నీ ఇస్తాను. ఇచ్చిన
ఈ విషయము
ఆ డబ్బులు ఇచ్చింది వాస్తవమేనా?
తర్వాత మొత్తం నేను ప్రొడ్యూస్
డబ్బులు
గతంలో రేజ్ చేసినప్పుడు ఏమైనా సెటిల్మెంట్కి ఏమైనా పిలిచారా మీరు?
చేస్తానండి. ఏంటండి
ఆమెకి
సార్ కొద్దిగా ముందుకు
ఏంటండి ఏం సెటిల్మెంట్ అండి?
లావణ్యకి సెటిల్మెంట్ చేస్తామనేసి ఎప్పుడన్నా అన్నారా? సో ఈ విషయం ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్తానన్నప్పుడు ఆమె చెప్పినప్పుడు సెటిల్మెంట్
ఆమె నాతో చెప్పలేదండి. నేను సెటిల్మెంట్కి నేను ఎప్పుడు మాట్లాడలేదండి. ఆమె కూడా నాతో మాట్లాడలేదండి.
మరి మాల్వి ఆడియో కాల్లో కూడా అట్లా మాల్వి కూడా అలానే చెప్పింది.
ఈమె ఆవిడికి ఫోన్ చేసిందండి, ఆమె ఈవిడి కాదు.
అదే వాళ్ళు
అది మళ్ళీ అదే సారీ, అది కూడా మళ్ళీ చెప్తున్నా, అది ఆమె కంప్లైంట్ ఫైల్ చేస్తుంది. It's not right for me to talk on behalf of.
11 ఏళ్ల రిలేషన్లో ఏనాడు రాజ్ తరుణ్ని ఇబ్బంది పెట్టని లావణ్య ఈ రోజే ఎందుకు కంప్లైంట్
లావణ్య
ఏమండి, ఏనాడు ఇబ్బంది పెట్టలేదు, ఏనాడు ఇబ్బంది పెట్టలేదు అనేది
చేయడానికి వచ్చింది? ఈ రోజే ఇవన్నీ వాస్తవాలు ఎందుకు బయట పెట్టింది సార్? ఏనాడు ఫిర్యాదు చేయని లావణ్య 11 ఏళ్ల తర్వాత ఈ రోజే ఎందుకు పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చింది? రాజ్ తరుణ్ గురించి ఎన్నో విషయాలు ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది?
ఎందుకంటే అండి నాకు తెలిసే అండి, నేను I been consulting legally because నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుందని చెప్పి నేను లీగల్గా కన్సల్ట్ చేస్తున్నానండి.
కెమెరా కెమెరా
కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది. నాకంటే ముందే తను స్టెప్ తీసుకుందాం అని చెప్పి తను ఫైల్ చేసి ఉంటుందండి.
మీరు ఆమెను వదిలేసి ఆరోపణ చేస్తుంది.
ఏవండి ఎప్పుడు అంటే
అంటే మాల్వి ఇన్వాల్వ్ అవ్వడం స్టార్ట్ అయితేనే ఇవన్నీ జరిగాయనేది తన వర్షన్.
ఏవండి ఆమె ఏదన్నా చెప్తుంది, ఏమన్నా చెప్తుంది.
కాదు,
సార్, చివరిగా మీరు ఎప్పుడు కలిసారు సార్ లావణ్య?
సో చాలా రోజులు అయిపోయింది.
అంటే ఏళ్ళ ఏళ్ళ నెలలా
రాజ్ తరుణ్ మీకు ఇప్పుడు.
ఏళ్ళు కాదండి, మంత్స్ మంత్స్ అయిందండి.
లేకపోతే అప్పటి వరకు?